హాయ్, హలో, నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. July నెల ఎండ్ అయింది, ఆగస్ట్ నెలలోకి మనమైతే అడుగు పెట్టేశాం. మరి ఈ ఆగస్ట్ నెలలో పాన్ ఆధార్ లింక్ అనేది చేయొచ్చో లేదని చాలామంది కూడా మనకి కామెంట్ సెక్షన్లో రిపీటెడ్గా కామెంట్లు చేస్తున్నారు. ఈరోజు ఈ వీడియోలో మనం మరి ఈ యొక్క ఆగస్ట్ నెలలో 1000 రూపాయలు లేట్ పెనాల్టీ పే చేసి పాన్ ఆధార్ లింక్ అనేది చేయొచ్చో లేదో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి. అంతేకాదు, మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరు కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961లోని సెక్షన్ 139AA ప్రకారం దేశవ్యాప్తంగా పాన్ కార్డ్ ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అయితే లింక్ అయితే చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డు కనుక లింక్ చేసుకోని పక్షంలో సెక్షన్ 114AAA ప్రకారం వీరు ప్రజెంట్లో ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు వీళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, వాళ్ళ యొక్క పాన్ కార్డు ఇన్ఆపరేట్ అయితే అవడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డు కనుక లింక్ చేసుకోకపోతే సో మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్కి మీరు ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయలేరు. తర్వాత ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినప్పటికీ కూడా మీరు అమౌంట్ అయితే మీరు ట్రాన్సాక్షన్ చేయలేరు. అంతేకాదు, మ్యూచువల్ ఫండ్స్లో ఇంకా అలాగే స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయలేరు. ఇక బ్యాంక్స్ లోన్స్ కనుక మీరు అప్లై చేసినట్లయితే మీకు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మీ దగ్గరికి ఫిజికల్గా వస్తారు, అన్నీ కంప్లీట్ అయిపోతాయి. కానీ చివరికి ఒకే ఒక చిన్న ప్రాబ్లం వల్ల మీకు లోన్ అనేది రిజెక్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఆ చిన్న ప్రాబ్లం ఏంటంటే పాన్ ఆధార్ లింక్ కాకపోవడం వల్ల. సో దీనివల్ల మీకు లోన్ అనేది వాళ్ళు సో మనకు పెండింగ్లో పెట్టడం జరుగుతుంది. అంతేకాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, తర్వాత స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు, సో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సో కష్టపడి జాబ్ చేస్తూ ఉంటారు నెలంతా కూడా. కానీ శాలరీ వీళ్ళకి 15 to 25% వరకు వీళ్ళ యొక్క శాలరీలో పాన్ ఆధార్ లింక్ చేసుకోలేదు అనే ఒక చిన్న కారణం చేత సో వీళ్ళకి శాలరీ అయితే కట్ అయితే చేయడం జరుగుతుంది. దీనివల్ల ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. అంతేకాదు, సో ప్రస్తుతానికి ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ పోర్టల్లో సో ఎవరైతే ట్యాక్స్ పే చేస్తూ ఉన్నారో సో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సో వీళ్ళు కంపల్సరీగా ఫైల్ చేయాల్సింది ఉంటుందన్నమాట. సో ఈ యొక్క డేట్ మనకు ఈ యొక్క జూలై 31 మనకు ఎండ్ అయితే అవుతుంది. ఒకవేళ డేట్ పొడిగిస్తే పొడిగించవచ్చు, చెప్పలేమన్నమాట. సో ఇది మనం ట్యాక్స్ ఫైల్ చేయాలన్నా సరే కంపల్సరీగా పాన్ ఆధార్ లింక్ అనేది మ్యాండటరీ అండి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనకేంటంటే ఈ ఆగస్ట్ నెలలో 1000 రూపాయలు లేట్ పెనాల్టీ పే చేసి మనం పాన్ ఆధార్ లింక్ అనేది చేయొచ్చో లేదో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతంలో మనకు ఒక్క రూపాయి కూడా పే చేయకుండా మనకు పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. తర్వాత 500 రూపాయల లేట్ పెనాల్టీతో పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. తర్వాత 1000 రూపాయలు లేట్ పెనాల్టీతో సో ప్రస్తుతాన్ని మనకు పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగింది ఫ్రెండ్స్. మనకు 2 months బాకీ, అంటే జూన్లోనే మనకు పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి డేట్ అయితే మనకి ఎండ్ అయింది. కానీ అప్పటికి కూడా సో మనకు డేట్ ఎండ్ అయినప్పటికీ కూడా మనకు పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు మనకు అవకాశం అయితే కల్పిస్తూ ఉన్నారు. సో మనం అమౌంట్ పే చేసి హ్యాపీగా పాన్ ఆధార్ లింక్ కూడా చేసుకోవచ్చండి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మరి బ్రదర్, మనకు ఎటువంటి నోటీసులు జారీ చేయలేదు కదా, సో మేము మిమ్మల్ని నమ్మి ఎలా పేమెంట్ చేయాలని చెప్పేసి మీరైతే నన్ను క్వశ్చన్ అయితే రైజ్ చేయొచ్చండి. సో నేను రీసెంట్లీగానే చాలామంది చేశాను.
పేమెంట్ అప్డేట్ అయినాయి. తర్వాత పాన్ ఆధార్ లింక్ కూడా వాళ్ళకైతే సక్సెస్ఫుల్గా అవడం జరిగింది అనమాట. ఒకవేళ డిలే అయితే నేను ఆల్రెడీ వీడియో చేస్తాను, మీకు తెలుసు కదా. సో ఒకవేళ కనుక పాన్ ఆధార్ లింక్లు అవ్వకపోతే మాత్రం నేను వెంటనే మీకు వీడియోస్ చెప్తాను. సో ప్రస్తుతానికి అవ్వట్లేదని చెప్పేసి. సో మరో విషయం ఏంటంటే ప్రస్తుతానికి మనకు ఐటీఆర్ ఫైలింగ్ జరుగుతుంది కాబట్టి so income tax department portal అనేది కాస్త బిజీగా ఉంటుంది. మీరు పేమెంట్ చేసినా సరే కాస్త లేట్ అవుతుంది. అంటే 1 డే కావచ్చు, 2 డేస్ కావచ్చు, 1 వీక్ కావచ్చు. అంటే పేమెంట్ అప్డేట్ అవ్వడం కోసం అనమాట. ఒకప్పుడులో మనకు పేమెంట్ చేసిన వితిన్ 10 మినిట్స్లో మనకు అప్డేట్ అయితే అయ్యేది. కానీ ప్రస్తుతానికి ఈ యొక్క ఫైలింగ్ జరుగుతుంది కాబట్టి సో దీనివల్ల మనకు వెబ్సైట్ బిజీగా ఉండటం కారణంగా మనకు కాస్త లేట్ అయితే అవుతుంది అనమాట. మీరు పేషెన్సీగా ఉండండి. మీరు లేట్ పెనాల్టీ 1000 రూపీస్ చలానా పే చేసిన తర్వాత మీకు ఒక రిసిప్ట్ అనేది వస్తుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని మీ దగ్గర పెట్టుకోండి. అది మీ దగ్గర లేకపోయినా పర్లేదులేండి. సో ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ పోర్టల్లో మనం దాన్ని డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీలో ఎవరన్నా మీ యొక్క పాన్ కార్డులో ఆధార్ కార్డులో నేమ్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, జెండర్ కావచ్చు, ఇలాంటి ఏమైనా మిస్ మ్యాచ్ ఉన్నట్లయితే సో మీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. సో మీకు మేము పాన్ కార్డులో చేంజెస్ చేసి అది నేమ్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, వాటిని మేము చేంజెస్ చేసి మీకు సక్సెస్ఫుల్గా పాన్ ఆధార్ లింక్ చేసే విధంగా మేమైతే చేయడం జరుగుతుంది. సో మేమైతే చాలామంది కూడా సర్వీస్ కూడా మేమైతే అందించడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాదండి, సో మీకు పాన్ కార్డ్ పోయినా సో నెంబర్ తెలియక చాలామంది బాధపడుతుంటారు కదా, సో అలాంటి వాటి గురించి, లేకపోతే సో చాలామందికి ఏంటంటే డబుల్ పాన్ కార్డ్స్ ఉంటాయి. అంటే సో వాళ్ళకి ఒక పాన్ కార్డ్ ఏమో ఆధార్ లింక్ ఉండదు, మరో పాన్ కార్డ్ ఏమో ఆధార్ లింక్ ఉంటుంది. మరి కొంతమందికి 3 పాన్ కార్డులు కూడా ఉంటూ ఉంటాయి. సో ఇలా ఎవరైతే ఉన్నారో సో వీళ్ళు కూడా మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. సో మీకైతే మేము ఆన్లైన్లో పాన్ కార్డ్స్ మేమైతే సరెండర్ అయితే చేయడం జరుగుతుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఒకవేళ సో మాకు ఆన్లైన్ వద్దు బ్రదర్, మేము డైరెక్ట్గా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ దగ్గరికి వెళ్తాం అనుకుంటే సో మీరు అక్కడికి వెళ్ళినా సరే సో వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ అడుగుతారు. సో ఆ డాక్యుమెంట్స్ కూడా సో మేము వాటిని మేము రెడీ చేసి మీకు మేము కొరియర్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. అంటే మీరు జస్ట్ ఏంటంటే కేవలం మీరు ఆ డాక్యుమెంట్స్ మీద 2 సంతకాలు పెట్టి డైరెక్ట్గా సో మేము పంపించిన ఆ యొక్క లెటర్స్ని మీరు డైరెక్ట్గా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి సబ్మిట్ చేస్తే మీకు వర్క్ అనేది కంప్లీట్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. సో మేము అక్కడికి వెళ్ళాం, సో మీరు దయచేసి మాకు ఆన్లైన్లో అప్లై చేయండి అంటే మేము ఆన్లైన్లో కూడా అప్లై చేస్తాం. సో కాకపోతే మనకు ఆన్లైన్లో కేవలం ఓల్డ్ పాన్ కార్డ్స్ మాత్రమే సరెండర్ అవుతాయి. సో మనకు కొత్త పాన్ కార్డ్స్ అనేవి సరెండర్ అయితే అవ్వట్లేదు. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి మీరైతే వాట్సాప్ చేయొచ్చు. సో మేమైతే 24 అవర్స్ మేమైతే అవైలబుల్గా ఉంటాం. సో మీరు వాట్సాప్ చేయండి, తర్వాత నేను మీతో మాట్లాడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో. Thanks for watching.